అదానికి మరో ఎదురు దెబ్బ. 62,000 కోట్ల ప్రాజెక్టులను రద్దు చేసిన కెన్యా. కెన్యాకున్న బుద్ధి భారతదేశంలో ఉన్న మోడీ గారికి లేకపాయే. విశ్వగురువు అని ఆయనకైనా ప్రకటించుకున్నాడు కదా. కెన్యా చిన్న దేశం, బుడ్డ దేశం, 62,000 కోట్ల ప్రాజెక్టులను ఒక్క దెబ్బకు రద్దు చేసి పడేసింది. అవినీతి అక్రమార్కునికి మేము ఎట్లు ఇస్తామని. కెన్యా మన పక్కనే ఉంటుంది కదా, కెన్యా 62,000 కోట్ల ప్రాజెక్టులను రద్దు చేసి పడేసింది. 30 ఏళ్లకు ఒప్పందం చేసుకున్న అదాని 30 ఏళ్ళ కాట రానున్న 30 సంవత్సరాలకు కూడా ఒకవేళ వాళ్ళ మనుమడు పుడితే వాళ్ళ మనుమడు కూడా ఇదే వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలడానికి 30 ఏళ్ళకు ఆల్రెడీ ఒప్పందం చేసుకుని కూర్చున్నాడట. అమెరికా వార్తలతో క్యాన్సిల్ చేసుకున్న కెన్యా. ఇది తెలివి కలతనం. ఇంతంత బుడ్డ దేశమైనా తెలివిగా ప్రవర్తిస్తున్నది. ఈడు 62,000 కోట్ల స్కామ్ అని చెప్పి ఏ 2-3 లక్షల కోట్లు వేసుకపోతాడో, మా ఆర్థిక వ్యవస్థను ఎక్కడ నాశనం చేసిపోతాడో అని ముందుగానే గమనించి 62,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులను కెన్యా ఒక్కసారిగా రద్దు చేసి పడేసింది. ఇక మన మోడీ గారికి మాత్రం ఉలుకు లేదు, నా పలుకు లేదు. ఇంకా వాని బాజనే చేసుకుంటూ కూర్చుంటాను ఇంకా ఈ BJP వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.